శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఈ క్లాస్ నుంచి కూడా మనం రాశుల్లోకి వెళ్తున్నాము. మొట్టమొదటి మేషరాశి. రాశి చక్రంలో ఏ దేశంలో అయినా సరే, ఏ విధానంలో అయినా సరే, అదే సాయన సిద్ధాంతం అయినా నిరాయణ సిద్ధాంతం అయినా, ఇండియన్ అస్ట్రాలజీ అయినా వెస్ట్రన్ అస్ట్రాలజీ అయినా ఏదైనా సరే, మొట్టమొదటి రాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి దేంతో ప్రారంభమవుతుంది అంటే మేషంతో ప్రారంభమవుతుంది అని మనం తెలుసుకున్నాం ఆల్రెడీ. సో దీనికి ఈ రాశి చక్రానికి, ఈ రాశికి సంకేతము గొర్రె తల. మనకి సింబల్స్ చెప్పుకుంటున్నాం కదా, మన మేషానికి గొర్రె తల, ఇది సింబల్. ఇది శరీరంలోని శక్తిని అంటే దేన్ని సూచిస్తుంది అంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ వెళ్ళట్లేదు, ఎక్కడైనా సింబాలిక్ ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్లు ఇస్తాను తప్ప అందులో చాలా మాటలు మనం చెప్పుకున్నాము, మీకు తెలిసిందే కాబట్టి ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేని చోట నేను ఇవ్వను, చదువుకు వెళ్ళిపోతాను. శరీరంలోని శక్తిని, బలమును ముందు వెనకలు చూడకుండా తిన్నగా దూసుకొని పోవటాన్ని గొర్రె పొట్టేలు సూచిస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ గొర్రెలు పోట్లాడ పందాలు వెళ్ళినట్లయితే మీకు తెలుస్తుంది, ఆ రెండింటికి మరి శత్రుత్వం ఏమి ఉండదు. ఒక గొర్రె పొట్టేలు ఎక్కడో పెరుగుతుంది, ఇంకో గొర్రె పొట్టేలు ఎక్కడో పెరుగుతుంది. రెండింటిని ఒకదాన్ని ఒకటిని దగ్గరికి తీసుకొచ్చి పెట్టేటప్పటికల్లా రెండు అది చచ్చిపోయిన దాకా, బుర్రలు పగిలేదాకా పోట్లాడుకుంటుంటాయి. ఎందుకు పోట్లాడుకుంటూ ఉంటాయంటే నేను లేదు, అకారణంగా పోట్లాడుకుంటూ ఉంటాయి. అంత పవర్ వాడి దగ్గర ఉంటుంది. రెండోది ఏంటంటే గొర్రెలకు ఉన్న లక్షణం ఏంటంటే, ఒక గొర్రె వెళ్ళిపోతుంది అనుకోండి, వెనకాల అలా మిగతా బ్లైండ్గా వెళ్ళిపోతాయి. ఆ గొర్రె మంచి మార్గంలో వెళ్తే అన్నీ మంచి మార్గంలో వెళ్తాయి. గొర్రె కానీ ఒకవేళ ఏదైనా కొంచెం ప్రమాదమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాయి, వెనకే కూడా వెళ్ళిపోతుంటాయి. అందుకే గొర్రెలాగా వెళ్ళిపోతున్నారు అంట అంటారు చూసారా. అంటే కొంచెం మూర్ఖత్వం కూడా ఉంటుంది. అంటే ప్రతి రాశిలో నెగిటివ్ పాజిటివ్ క్వాలిటీస్ ఎలాగైతే ఉంటాయని చెప్పుకున్నామో, ఆ మేషం తాలూకు నెగిటివ్ క్వాలిటీ ఏంటంటట్లయితే శక్తి అనే దాన్ని వాళ్ళు సరైన మార్గంలో ఉపయోగించు ఉపయోగించుకోకపోయినట్లయితే ఇలా జరుగుతుందన్నమాట. అది అర్థం చేసుకోవాలి.
చైతన్యపు అధమ కక్షల్లో ఈ రాశి ఒక నిర్దేశం లేని బలము సూచిస్తుంది. ఈ ఒక చైతన్యం కానీ అధమ స్థాయిలో అంటే ఎవల్యూషన్లో ఎవరైతే లోయర్ స్టేజెస్లో ఉంటారో, అధమ స్థాయిలో అధోలోకాల్లో ఉంటారో వాళ్ళ శక్తి అనేటటువంటిది ఒక లక్ష్యం లేకుండా అది పనిచేస్తూ ఉంటుంది. నాయకత్వము, బలము, పరాక్రమము, అవరోధాలను అధిగమించడం ఈ రాశి యొక్క ముఖ్యమైన లక్షణములు. అంటే నాయకత్వం ఒకటి, లీడర్షిప్ బలం ఒకటి, పరాక్రమం ఒకటి, అవరోధాలని అధిగమించడం ఒకటి ఈ రాశి యొక్క ముఖ్యమైన లక్షణాలు. సో ఈ లక్షణాలు ఎలా పనిచేస్తాయన్నట్లయితే వీళ్ళు మంచి అంటే పరిణామ క్రమంలో ఉత్తమమైన స్థాయిలో ఉండి, పది మందికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఒక స్థాయిలో ఉండి, మనసు విశాలమైనటువంటి భావాలు కలిగి ఉన్న మనసులో ఉన్నట్లయితే వీళ్ళు చాలా మంచి నాయకులుగా బాగా రాణిస్తారు. లేకపోతే ఏమవుతుంది తెలుసా, వీళ్ళని స్వార్థపరులైన కొంతమంది నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వీళ్ళ ఉండేటటువంటి శక్తి బలం ఉంది కదా, నమ్మకం, నమ్మే నమ్మితే ముందుకు వెళ్ళిపోవడం, దూసుకు వెళ్ళిపోవటం, వెనక ముందు చూసుకోకపోవటం, ఆ నమ్మకంతో కూడినటువంటి బలం ఏదైతే ఉన్నదో దాన్ని ఉపయోగించుకొని ఈ నాయకులందరూ కూడా వీళ్ళని ఉపయోగించుకుంటూ ఉంటారు. అది నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది పరిణామ క్రమంలోని అన్ని దశల్లోనూ విపరీతమైన శక్తిని విడుదల చేయటాన్ని ఈ రాశి సూచిస్తుంది. పరిణామ క్రమంలో ఏ దశలో ఉన్నా, ఏ దశలో అంటే అర్థం ఏంటి, భౌతిక కక్షలో కానీ, ప్రాణమయ కక్షలో కానీ, మనోమయ కక్షల్లో కానీ, బుద్ధిమయ కక్షలో కానీ, ఏ కక్ష అయినప్పటికీ కూడా ఇది విపరీతమైన శక్తిని అనేది సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే మామూలుగా అయితే పశు ప్రవృత్తితో కూడినటువంటి అయితే పశు ప్రవృత్తితో సంబంధించిన శక్తి అంతా వాళ్ళలో ఉంటుంది. ఇంటలెక్చువల్స్ అయితే ఇంటలెక్చువల్ పవర్ వాళ్ళలో ఉంటుంది. చాలా తీక్షణంగా అనేది సునిశ్చితంగా అనే దాంట్లో వీళ్ళు మారిపోతుంది. తీక్షణంగా ఆలోచిస్తారు అనేటటువంటి దాన్ని వీళ్ళు చాలా సునిశ్చితంగా చాలా వేగంగా ఆలోచించగలరు. మంచి డెసిషన్స్, నిర్ణయాలు చాలా క్విక్గా తీసుకోగలరు అన్నది పనిచేస్తుంది. ఇది ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎదిగినటువంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఆధ్యాత్మిక గురువులు అయ్యి కొన్ని వేల మంది, లక్షల మందిని వాళ్ళు ప్రభావితం చేయగల శక్తి వాళ్ళలో ఉంటుంది. ఏ రంగం అదే ఇండస్ట్రియలిస్టులు అయ్యారనుకోండి, పెద్ద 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 ఇండస్ట్రీస్ కొన్ని వేల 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 మందిని ఉద్యోగాలు ఇచ్చి ఎన్నో దేశాలు ఇండస్ట్రీస్ స్థాపించి ఒక సామ్రాజ్యాన్ని స్థాపించే శక్తి వాళ్ళలో ఉంటుంది. వాళ్ళు ఏ రంగంలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ శక్తి ఆ రంగంలో పనిచేస్తుంటూ సుమారు ఇక్కడ చెప్తున్నారు. ఈ శక్తి ఉన్నత ప్రయోజనాల కోసం ఉనికిలో ఉన్న స్వరూ రూపాలను విధ్వంసం చేయడాన్ని సూచిస్తుంది. భౌతిక కక్షల్లో పాత రూపాలను విచ్ఛిన్నం చేసి దాన్ని అభివృద్ధి చేసే విధంగా పునర్నిర్మాణానికి కావాల్సిన మొదటి ప్రేరణ ఈ రాశి కలుగజేస్తుంది.
దీంట్లో ఇంకొక లక్షణం కూడా ఉంది. అనేక శతాబ్దాలుగా దశాబ్దాలుగా ఎంతో కాలంగా ఉన్నటువంటి ఈ పాత పద్ధతులు, పురాతనమైన పద్ధతులు ఉన్నాయి ఉంటాయి చూసారా, కొన్ని ఛాందసమైన విధానాలు ఉంటాయి చూసారా, అవన్నింటినీ కూడా మొత్తం విచ్ఛిన్నం చేసి కొత్తగా ఒక వ్యవస్థని స్థాపించేటటువంటి రీకన్స్ట్రక్షన్, పునర్నిర్మాణం చేసేటటువంటి ఒక లక్షణం కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అది నెగిటివ్గా ఉండొచ్చు, పాజిటివ్గా ఉండొచ్చు. అంటే విధ్వంసం చేయడం అనేటటువంటిది నెగిటివ్గా కూడా విధ్వంసం చేయొచ్చు. పాజిటివ్గా విధ్వంసం అంటే అర్థం ఏంటి? సమాజానికి ఏవైతే ఉపయోగపడటం లేదో, సమాజాన్ని ఏవైతే నాశనం చేస్తున్నాయో, మానవ పురోభివృద్ధికి ఏవైతే ఆటంకంగా ఉంటున్నాయో వాటిని శుభ్రంగా ధ్వంసం చేసి ఒక నూతన వ్యవస్థను స్థాపించడం అనేటటువంటిది రీకన్స్ట్రక్షన్ అంటాం కదా. అది కూడా మేషరాశి వాళ్ళు మిగతా రాశుల వాళ్ళకన్నా కూడా బాగా ధైర్యంగా ముందుకి వెళ్ళగలరు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఒక టౌన్స్ ఉంటాయి. పూర్వకాలంలో ఉన్న నగరాలన్నీ కూడా వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా కట్టి కట్టి ఉన్నటువంటి ఉండవు. అంటే అవి చిన్న చిన్న ఊర్లుగా నగరాలుగా మారినాయి అనుకోండి. ఉదాహరణకి ఉదాహరణ బాగా అర్థం చేసుకోండి. కొన్ని ఊర్లు కట్టుకున్నారు, తర్వాత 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 ఊర్లకి వచ్చేటటువంటి మనుషులు పెరిగారు, వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు కూడా కాలనీస్ కట్టుకున్నారు. అట్లా ఒక విలేజ్ అనేటటువంటి ఒక నగరంగా మారిపోయింది అనుకోండి. దానికి ఒక అరేంజ్మెంటు ఆర్గనైజ్డ్ వేగా ఎందుకు ఉంటుంది? ఉండదు. చిన్న చిన్న రోడ్లు, రోడ్ల మీదే ఇళ్ళు, పక్కనే షాపులు, సరైన డ్రైనేజ్ ఉండదు. జనాభా చూస్తేనేమో జనసంఖ్య చూస్తే పెరిగిపోయింది, ట్రాఫిక్ పెరిగిపోయింది, ఊరంతా గందరగోళంగా ఉందనుకోండి. ఆ గందరగోళంగా ఉన్న ఇంటి ఊరిని బాగు చేయడానికి ఎవరు ఇష్టపడరు? ఎవరు వాళ్ళు ఇల్లు తీసుకోవడానికి ఎవరు ఇష్టపడతారు? రోడ్డు వెడల్పు చేయాలన్నట్లయితే రోడ్డుకి అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి షాపులను ఇళ్ళు తీయాల్సి వస్తుంది. ఎవరు ఎవరు ఇష్టపడరు? అలాంటి చోట అలా అలా ఉంటే ఆ నగరం అభివృద్ధి చెందదు, ఆ నగరంలోని ఎకానమీ కూడా అభివృద్ధి చెందదు, హైజీనిక్గా కూడా నగరం అంతా కూడా చాలా వెనకబడిపోయి ఉంటుంది, సరైన డ్రైనేజ్ సిస్టమ్ ఉండదు, ఏం ఉండదు. అట్లాగే కొన్ని వందల సంవత్సరాల నుంచి అలా ఆ నగరం ఉండిపోయింది అనుకోండి, అది ఏమవుతుంది, కొంతకాలానికంటే అలా కాలగర్భంలో కలిసిపోతుంది. అట్లాంటప్పుడు ఏం జరగాలన్నట్లయితే ఒక రాడికల్ చేంజ్ జరగాలి. అది ఇనీషియల్ స్టేజ్లో చాలా కష్టంగా ఉంటుంది, బాధగా ఉంటుంది, చాలామంది ఇబ్బందులు పడతారు, చాలామంది నష్టపోతారు, చాలామంది చాలా వాటిని కోల్పోతారు. కానీ ఎక్కడో చోట ఏదో ఒక డెసిషన్ తీసుకుని ఆ ఊరికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, డ్రైనేజ్ కానీ, లేకపోతే చెరువులు కానీ, లేకపోతే ఉద్యానవనాలు కానీ, లేకపోతే ప్లాంటేషన్ కానీ, లేకపోతే మంచి ట్రాన్స్పోర్టేషన్ కానీ జరగాలంటే చాలా విధ్వంసం జరుగుతుంది. తాత్కాలికంగా చాలా బాధాకరంగా ఉంటుంది, నిజంగా చాలామంది బాధపడతారు. కానీ భవిష్యత్తును చూసినట్లయితే జరిగి తీరాల్సిందే. అట్లాంటి పనులు చేయాలంటే మేషరాశి బలంగా ఉన్నటువంటి వాళ్ళు పనిచేస్తారు సుమా. అట్లాంటి చేంజెస్ ఒక గ్రామం లెవెల్లో కానీ, ఒక టౌన్ లెవెల్లో కానీ, ఒక స్టేట్ లెవెల్లో కానీ, నేషనల్ లెవెల్లో కానీ, భూగోళం మీద కానీ ఏదైనా సరే అలాంటి చోట శక్తి కావాలి, యుక్తి కావాలి, దీక్ష కావాలి, శౌర్యం కావాలి, పట్టుదల కావాలి, నిలబడ్డం నిలబడి పనులు చేయడం కావాలన్నట్లయితే అది మేషరాశి లక్షణము ఇది. సో ఈ కారణం వలన ఈ రాశి తీవ్రవాద రాశిగా, అదే కాకుండా ప్రపంచ వ్యవహారాల్లో ఈ రాశి ప్రమాదకరమైన రాశిగా పరిగణించబడుతుంది. ఇంత విధ్వంసం సృష్టించినప్పుడు ఖచ్చితంగా వీళ్ళని తీవ్రవాదులని అంటారు, లేకపోతేనేమో ప్రమాదకరమైన రాశి అని అంటారు. నిజంగా రెండు కూడా ఉంటాయి. అంటే ఎక్స్ట్రీమిస్ట్ అందరూ కూడా మేషరాశి తాలూకు ప్రభావంలోనే ఉంటారు, రిఫార్మర్స్ అందరూ కూడా మేషరాశి తాలూకు ప్రభావంలోనే ఉంటారు, ఇద్దరు ఇందులోనే ఉంటారు. ఇది ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పరమాణు విస్ఫోటనము చెందే అపారమైన శక్తిని విడుదల చేయుట, దాన్ని వివిధ ప్రయోజనములకు ఉపయోగించుట ఈ రాశి ప్రభావం వల్లనే జరుగుతున్నది. అంటే అణువుని విస్ఫోటనం చెందించటం, దానివల్ల అపారమైన శక్తిని విడుదల చేయటం, దాన్ని అనేకమైన ప్రయోజనాలకు ఉపయోగించడం కూడా ఈ మేషరాశి ప్రభావం వల్లే జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. శరీరంలోని సముచిత స్థానములో ఈ రాశిని గుర్తించి ఈ రాశి మీద ధ్యానం చేయటం వలన భౌతిక కణజాలములలోని పరమాణువులు విడగొట్టబడి దానివల్ల విడుదల అయిన శక్తిని సూక్ష్మతర ధర్మాలలో తిరిగి నింపడం అనే ఉన్నత ప్రయోజనములకు వినియోగింపదగినదిగా ఉండును. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్. ఇది ఇది సాధారణంగా ఉత్తమమైనటువంటి స్థాయిలో కూడా జరిగే ప్రక్రియ కాదు ఇది. ఎందుకంటే జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఇది చాలా పెద్ద స్టేట్మెంట్. ఇది శరీరంలోని సముచిత స్థానంలో ఈ రాశిని గుర్తించి, శరీరంలో ఉండేటటువంటి కొన్ని భాగాల్లో ఈ రాశిని గుర్తించి ఈ రాశి మీద ధ్యానం చేయటం వలన, అంటే కొన్ని భాగాల్లో ఆ రాశిని పెట్టుకుని ఆ రా ఈ ఈ మేషరాశిని ధ్యానం చేయటం వలన, మేషరాశికి ఒక స్థానం ఉంది, అదేంటిది? భూమధ్యం. అది కాదు ఇది. అందుకే నేను మీకు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. శరీరంలో కొన్ని భాగాలను గుర్తించి, కొన్ని ప్రయోజనాల గురించి గుర్తించి అక్కడ మేషరాశిని ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందన్నట్లయితే భౌతిక కణజాలములోని పరమాణువులు విడగొట్టబడి, అంటే ఫిజికల్ మ్యాటర్లో ఉండే ఆటమ్స్ ఏవైతే ఉన్నాయో, పరమాణువు ఏదైతే ఉన్నదో, అణువులు పరమాణువులు అంటాం కదా, ఏవైతే ఉన్నాయో అవి విడగొట్టబడతాయట. అణువు పరమాణువులుగా విడగొట్టబడింది అంటే ఎంత శక్తి అక్కడ పుడుతుంది, అక్కడ విడగొట్టబడి దానివల్ల విడుదలైన శక్తిని సూక్ష్మతర ధర్మాల్లో తిరిగి నియమి నింపడం అనే ఉన్నత ప్రయోజనములకు వినియోగింపదగినదిగా ఉండును. ఈ పరమాణులని విడగొట్టి దాంట్లోంచి ఏ శక్తి అయితే పుడుతుందో దాన్ని చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ధర్మాలుగా తిరిగి శరీరంలో నింపడం కావాల్సిన చోట అది జరుగుతుందట మేషరాశి వల్ల. ఆ శరీర భాగంలో మేషరాశిని నింపి అంటే అక్కడ దాన్ని ప్రొజెక్ట్ చేసి అక్కడ అణువుల్లో పరమాణువుల్ని విడగొట్టి అక్కడ పుట్టినటువంటి శక్తిని సూక్ష్మాతి సూక్ష్మంగా మిగతా అవయవాలకు పంపించడం అనేటటువంటిది ఒక ప్రక్రియ. అది ఎప్పుడు జరుగుతుంది? మహాయోగుల లాంటి వాళ్ళకి జరగవచ్చునేమో. లేకపోతే మహాభారతంలో కానీ రామాయణంలో కానీ యుద్ధాల్లో ఒక శస్త్రాన్ని అస్త్రంగా ప్రయోగించినప్పుడు స్పేస్లోంచి ఫైర్ అగ్ని పుట్టడం కానీ, స్పేస్లోంచే వాయువులు క్రియేట్ అయ్యి వెళ్ళటం కానీ, స్పేస్లోంచే వర్షం జలములు పుట్టడం కానీ, అవే కదా మనకి వారణాస్త్రము, ఆగ్నేయాస్త్రము, వాయువ్యాస్త్రం అని చాలా పేర్లు పెట్టి పిలుస్తారు కదా. అంటే వాళ్ళకి అంటే వేదకాలం నాడు కానీ అప్పటికి లేదా మహాభారత కాలం ఫైవ్ థౌసండ్ ఇయర్స్ చిల్లర అయింది కదా, అప్పటికే అణువుల్ని వాటిని విడగొట్టి వాటి రూపాంతరాలు చెందించి అస్త్రాలుగా ఉపయోగించుకునే టెక్నాలజీ అప్పుడే వాళ్ళకి తెలుసుండాలని చెప్పి మనకు అర్థం కావాలి. అదే శరీరంలో కూడా ఏదైనా ఋషులు సాధించినటువంటిదే కదా, అస్త్రశస్త్ర విద్యలన్నీ కూడా ఋషులు సాధించినటువంటి, ఋషులు సాధించి వాళ్ళ తపశ్శక్తి చేత అప్పుడున్నటువంటి రాజకుమారులకి, చక్రవర్తులకి, రాజులకి వాళ్ళకి వాళ్ళు నేర్పించారు. సో అదే ధ్యాన శక్తితో శరీరంలో కూడా అట్లాంటి ప్రక్రియ జరిగినప్పుడు ఇది ప్రజెంట్ సైంటిస్ట్కి ఎప్పటికి తెలుస్తుంది అంటే అది మనం ఊహించడం కూడా ఊహించలేము. ఇది సైంటిస్ట్ అని అంటున్నాం కాబట్టి ఈ ప్రక్రియ కొంత ఆపరేటర్స్తో కూడా సైంటిస్టు ముందు తరాల్లో కనిపెట్ట కనిపెట్టడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వీలుంటుంది. ఇప్పటికే సైన్స్ చాలా ముందుకు వచ్చింది కదా, ఇప్పటికే సైన్స్ బాగా అడ్వాన్స్ అయింది కదా. వాళ్ళకి దృష్టి కొంచెం ఈ అడ్వాన్స్ అయినటువంటి సైంటిస్ట్ దృష్టి కొంచెం మన తాలూకు పురాణాల మీద కానీ, వేదాల మీద కానీ, శాస్త్రాల మీద కానీ, అందులో కూడా ఇవన్నీ ఈ పదాలన్నీ ఉపయోగించారు. అణు అనే పదం ఎప్పుడో ఉపయోగించారు కదా, పరమాణు అనే పదం ఎప్పుడో ఉపయోగించారు కదా, కణములు అనే పదం ఎప్పుడో ఉపయోగించారు కదా, ఆకాశయానం అనే పదం ఎప్పుడో ఉపయోగించారు కదా, విమానం అనే పదం ఎప్పుడో రామాయణ కాలంలోనే ఉపయోగించారు కదా, అప్పటికే వాళ్ళకి ఇవన్నీ తెలుసుంటాయి కదా అనుకుని ఆ దృష్టిలోకి వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకి మరికొంత ఈజీ అవుతుంది. ఇది మానవుని యొక్క శిరస్సునందు మేషరాశి గుర్తించబడుతున్నది. శిరస్సు ఇదంతా శిరస్సు అనుకోండి, దీని కేంద్రంగా ఇక్కడ మానవుడు ఈ భూమి మీద ఊర్ధ్వముఖ జీవి నిట్ట నిలువుగా ఉంటాడు. మానవుడికి జంతువులకి తేడా చాలా మాటలు నేను చెప్పాను, పైథాగరస్ చెప్పింది. జంతువుల వెనుముక హారిజంటల్గా ఉంటుంది, మనుషుల తాలూకు వెనుము నిటారుగా ఉంటుంది. అంచేత భూమి మీద ఊర్ధ్వముఖ జీవి. అందువల్ల అందుకే మనం ధ్యానం చేసే చేసుకునేటప్పుడు నిటారుగా కూర్చుని ధ్యానం చేసుకోమని చెప్తారు. ఇది అందువలన అతని శిరస్సు ఉన్నతమైన మధ్యాహ్న బిందువును సూచిస్తుంది. ఈ శిరస్సు ఏంటంటే నిటారుగా ఉంటుంది కాబట్టి ఈ శిరస్సు ఏదైతే ఉంటుందో అది ఆకాశంలో ఉండేటటువంటి మిట్ట మధ్యాహ్నాన్ని, అంటే సూర్యుడికి హయ్యెస్ట్ ఇల్యూమినేషన్ ఎప్పుడు ఉంటుంది సూర్యుడికి రోజు మొత్తం మీద మిట్ట మధ్యాహ్నం నన్ను మన నన్నెత్తి మీద సూర్యుడు ఉన్నప్పుడు ఆయన హైయెస్ట్ ఇల్యూమినేషన్ ఉంటుంది కాబట్టి ఈ శిరస్సుకి నేను అక్కడ ఉండేటువంటి సూర్యుడికి కూడా ఒక న్యాసాన్ని మన వాళ్ళు తెలుసుకున్నారు. ఈ రాశి దేవతల మిట్ట మధ్యాహ్నముగా ఏర్పడుతుందనే విషయం మనం గుర్తిస్తే ఈ విషయం మనకు బాగా అర్థమవుతుంది. దేవతలకి ఇది మిట్ట మధ్యాహ్నం అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అని చెప్తున్నారు. జ్యోతిష్కులు ఈ రాశిని సూర్యునికి వచ్చే అని చెప్తారు కనుక వాస్తవానికి ఈ రాశి ఉపదేశపు రాశిగా గుర్తించబడుతుంది. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం మనకి స్వక్షేత్రము, శత్రుక్షేత్రము, ఉచ్చక్షేత్రము, నీచక్షేత్రము అని చెప్పుకున్నాం మనం. ఎప్పుడు ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాము. మేషానికి ఉచ్చ ఉచ్చ రాశి, మేషరాశికి ఉచ్చగ్రహం ఏది? సూర్యుడు. మేషానికి స్థానం శిరస్సు, శిరస్సుకి ఊర్ధ్వంగా పైన ఉండేది మిట్ట మధ్యాహ్నం ఎవరు? సూర్యుడు. సూర్యుడు రోజు మొత్తం మీద తన తాలూకు పూర్తి వెలుగు ఎప్పుడు ఇస్తాడు మనకి? మిట్ట మధ్యాహ్నం ఇస్తాడు. రోజులో మన భావాలు లెక్కెట్టినప్పుడు, మనం పుట్టినప్పుడు ఏ జీవి అయినా భూమి మీద పుట్టినప్పుడు పుట్టిన స్థలానికి తూర్పున ఉన్నటువంటి తూర్పున ఉన్నటువంటి రాశి ఏదైతే ఉంటుందో దాన్ని మనం లగ్నము ఫస్ట్ హౌస్గా తీసుకుంటాము. ఆ నెమ్మదిగా ప్రతి రెండు గంటలకి ఈ రాశులు మారుతూ ఉంటాయి కాబట్టి డే మొత్తం మీద సరిగ్గా మిట్ట మధ్యాహ్నం మనకి ఏ ఏ ఏ భావం వస్తుంది తెలుసా? పదో భావం వస్తుంది. ఎవరైనా మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు పన్నెండున్నర గంటల మధ్యలో పుట్టారనుకోండి, పన్నెండు పన్నెండున్నర ఆ ప్రాంతంలో పుట్టారనుకోండి, ఉదాహరణకి మిట్ట మధ్యాహ్నం పుట్టారనుకోండి, సూర్యుడు ఎక్కడుంటాడు వాళ్ళ జాతకంలో మనం కాల్కులేషన్ చేయక్కర్లేదు, పదో ఇంట్లో ఉంటాడు. పదో ఇంట్లో సూర్యుడు ఉన్నట్లయితే అన్ని భావాల్లోకి కూడా సూర్యుడు ఉండేటటువంటి, సూర్యుడు చాలా బలంగా ఉండేటటువంటి భావం ఏదన్నట్లయితే అది పదవ భావము, టెన్త్ హౌస్ అని అంటారు. అది ఎప్పుడు ఉంటుంది? రోజులో మనకి మిట్ట మధ్యాహ్నం ఉంటుంది. అందుకే మెరిడియన్ ప్రేయర్ అంటారు కూడా అని నేను మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రాశి ఉపదేశపు రాశిగా కూడా గుర్తించబడింది. ఉపదేశపు రాశి అంటే నేను ఇనిషియేషన్ ఇనిషియేషన్ ఇచ్చే రాశి సుమా అని. అంటే మేషరాశిలోనే ఇనిషియేషన్ ఇస్తారా, మేషరాశి వాళ్ళకే ఉపదేశం జరుగుతుందా, అది కాదు అర్థం చేసుకోవాల్సింది. మేషరాశి అనేది శిరస్సుని సూచిస్తుంది కాబట్టి, ఈ భాగం అంతా మేషరాశే కాబట్టి సూర్యుడి తాలూకు వెలుగు ఈ ఈ శిరస్సు గుండా సహస్రాల గుండా మనలోకి ప్రసరిస్తుంది కాబట్టి ఆ వెలుగు మనలోకి వచ్చి మనలో ఉండే ప్రజ్ఞల్ని అది వికసింపజేస్తుంది, మేల్కొల్పజేస్తుంది. కాబట్టి అదే ఉపదేశం అంటే. అందుకే మేషరాశి ఉపదేశం ఇనిషి ఇనిషియేషన్ సైన్గా గుర్తించారని చెప్తున్నారు.
మానవుల్లోని సౌరధర్మము మోక్షము. ఈ ధర్మం ఒక యోగి సహస్రార కేంద్రమునందు గుర్తింపబడుతుంది. సోలార్ ప్రిన్సిపల్ మోక్షము అన్నారు మాస్టర్ గారు. అంటే సౌరధర్మం అంటే సోలార్ సోలార్ ప్రిన్సిపల్ అంటే సూర్యుడు, ఆయన మోక్షకారకుడు. ఈ ధర్మము యోగి సహస్రార కేంద్రం గుర్తించబడుతుంది. యోగి యొక్క సహస్రార కేంద్రంలో ఈ మోక్షం అనే ధర్మం గుర్తించబడుతుంది సుమా అని చెప్తున్నారు. అందుకే ఏంటి, శివుడు శక్తి కలుస్తున్నటువంటి చోటు అని చెప్తారు. ప్రకృతి సహస్రారంలో ఉండేటటువంటి శివుడిని, అంటే శక్తి పార్వతి ప్రకృతి సా మూలాధారం దగ్గర నుంచి నెమ్మదిగా క్రమక్రమంగా వెనుముఖం గుండా వచ్చి సహస్రారం దగ్గర అంటే కైలాసం, అది శంబల అంటారు ఇంకొక పరిభాషలో. అక్కడ కలిసి రెండు కూడా ఒకటే అయినప్పుడు అదే కదా మోక్షం అంటే. ఇవన్నిటి కూడా కేంద్రం ఏంటంటే మనకి శిరస్సే కేంద్రం. అది మేషం సూచిస్తుంది కాబట్టి ఈ మేషరాశికి ఎంత ఇంపార్టెన్స్ ఉంది సుమా అని చెప్తున్నారు మాస్టర్. ఈ కేంద్రం బ్రహ్మదండంలో ఉన్న మిగతా అన్ని కేంద్రముల సామర్థ్యం కలిగి ఉంటుంది. శరీరంలో ఎన్ని కేంద్రాలు ఉన్నప్పుడు కూడా అన్ని కేంద్రాల తాలూకు సామర్థ్యం అంతా కూడా ఇక్కడ ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అందుకే మనం ఇక్కడ బొట్టు పెట్టుకోవడం కానీ, గురు మధ్యలో బొట్టు పెట్టుకోవడం కానీ, గురు మధ్యలో ధ్యానం చేయటం కానీ, వీలైన సార్లు రోజు మొత్తం మీద మొహం కడుక్కోవటం కానీ, శైవులు అయితే అడ్డుగా పెట్టుకున్నా, వైష్ణవులు నిలువుగా పెట్టుకున్నా, శాక్తేయులు ఇక్కడ కుంకుమ పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా కూడా ఈ ప్రాంతంలోనే పెడతారు వాళ్ళు. ఎందుకంటే అన్ని ముఖ్యమైన కేంద్రాలు అంటే మళ్ళీ మోక్ష మార్గంలోకి తీసుకెళ్లే అన్ని ముఖ్యమైన కేంద్రాలు కూడా ఈ ప్రాంతంలోనే ఉంటాయి. కాబట్టి ఇక్కడి నుంచే శరీరంలో పైనుంచి దిగువకి దిగి వచ్చినా ఆ శరీరంలో నుంచి మనం మృత్యువులోకి వెళ్ళినప్పుడు శరీరంలో నుంచి యోగి బయటికి వెళ్ళదలుచుకున్న ఇవే కేంద్రాలు. కాబట్టి అన్నిటికీ మూలమైన కేంద్రం ఏంటంటే శిరస్సు. దాన్ని సూచించేది మేషం సుమా అని ఇక్కడ చెప్తున్నారు. మేషరాశి చక్రములోని పన్నెండు రాశుల ధర్మాలు కలిగి ఉంటుంది. ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మేషరాశిలో మిగతా చుట్టూరా ఉన్న పదకొండు రాశుల మొత్తం పన్నెండు రాశుల లక్షణాలన్నీ కూడా మేషంలో మనకు కనిపిస్తాయి. అట్లాగే లగ్నము నుంచి ఉన్న పన్నెండు భావాల లక్షణాలు కూడా లగ్నంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి లగ్నం చాలా బలంగా ఉన్నటువంటి జాతకం వేరుగా ఉంటుంది. లగ్నం బలంగా లేకుండా మిగతా భావాలు బలంగా ఉన్నప్పుడు కూడా లగ్నం కూడా బలంగా లేకపోతే ఆ భావాలు వాడి తాలూకు పూర్తి సామర్థ్యాల్ని మనకి ఫలితాలుగా ఇవ్వలేవు. అందుకే మనం ఏం చూస్తాం, మొట్టమొదటి జాతకం చూడంగానే లగ్నాన్ని చూస్తాము, చంద్రుని కూడా మనం చూస్తాము.
ఈ కారణం వలన న్యాస సిద్ధాంతం వలన మన మనలను జాతకంలోని పదవ భావం ఇదివరకే ఉన్నట్లు పన్నెండు భావాల శాఖలను తనలో ఇముడ్చుకొని ప్రకాశిస్తున్న మధ్యాహ్న బిందువుకు ప్రాతినిధ్యం వహిస్తుందని ప్రశంసించేలా చేస్తుంది. లగ్నం ఒకటే కాకుండా మిట్ట మధ్యాహ్నం ఏదైతే అని అనుకుంటున్నాం మనం, అది పదవ భావం అనుకుంటున్నాము. ఈ లగ్నము కాకుండా పదవ భావము కూడా, అంటే మేషరాశి ఎలాగైతే పన్నెండు రాశుల్ని కూర్చి ఉంటుందో అట్లాగే పదవ భావం కూడా అది కూడా మిగతా రాశుల తాలూకు లక్షణాలను కూడా, మిగతా భావాల లక్షణాలు కూడా కలిగి ఉంటుంది సుమా అని చెప్తున్నారు. లగ్నానికి కూడా లక్షణం ఉంటుంది, కానీ గుర్తుపెట్టుకోండి, లగ్నం కన్నా కూడా పదవ భావం అనేటటువంటిది జాతకంలో చాలా బలంగా పనిచేస్తుంది. పదవ భావం ఎందుకు చాలా బలంగా పనిచేస్తుంది అన్నట్లయితే, ప్రపంచంలో మనం రాణి రా మనం రాణించడం కానీ, ఏదైనా సాధించడం కానీ, మనం చేసే పనులు కానీ, మన అచీవ్మెంట్స్ కానీ, మన గోల్స్ కానీ, ఏ మన వైభవం కానీ ఏదైనా సరే పదవ భావం సూచిస్తుంది. దాన్ని కర్మభావం అంటారు సుమా అని చెప్పుకొని మిగతా అన్ని భావాల తాలూకు శాఖల్ని కూడా పదవ భావం తనలో ఇమిడ్చుకుంటుంది సుమా అని చెప్తారు. అందుకే పదవ భావం చాలా బలంగా ఉంటేనే మనకి నాయకత్వం అనేది వస్తుంది. మన మాటకి సొసైటీలో ఒక రాణింపు అనేది వస్తుంది. ఉన్నతమైన పదవులు కానీ, ఉన్నత చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ, నాయకత్వాలు కానీ, చాలా పెద్ద పెద్ద నాయకత్వాలు రావాలన్నట్లయితే ఖచ్చితంగా పదవీలు బలంగా ఉండాలి. ఈ పదవీళ్ళకి మేషానికి సంబంధం ఏంటంటే, పదవి ఇల్లు ఆకాశంలో ఉండేటటువంటి మిట్ట మధ్యాహ్నం సమయం కాబట్టి అది నేరుగా మేషరాశి అయినటువంటి ఈ సహస్రార కేంద్రం దగ్గర మీద పనిచేస్తుంటుంది కాబట్టి మేషానికి ఉచ్చగ్రహం రవి కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఇక్కడ మనం సమన్వయపరుచుకుని చెప్పుకోవాలి. ఇక మేషరాశికి ఒక రెండు మూడు క్లాసెస్ కంటిన్యూ అవుతాయి. అద్భుతమైనటువంటి ప్రతి రాశికి మాస్టర్ గారు ఎంత అద్భుతంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారంటే చాలా కాలం పడుతుంది, కానీ నిజంగా చాలా జాగ్రత్తగా మళ్ళీ మీరు చదువుకోండి, అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.